కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయం. కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట నుండి సికింద్రాబాదుకు వెళ్లే మార్గంలో సిద్దిపేటకు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయ విశేషాలు. కొమురవెల్లి మల్లన్న స్వామిని బండ సూరికల వెలిసిన దేవునిగా కీర్తిస్తారు. సుతిమాను గుండు మీద త్రిశూలం ఉంటుంది. దాని పక్కనే రేణుక ఎల్లమ్మ దేవాలయం ఉంటుంది. ఆ దేవుని ఎక్కువగా కురుమలు, గొల్లలు, కాపువారు పూజిస్తారు. గుడి ఎదురుగా గంగరేని వృక్షము ఉంది. ఈ ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో పోచమ్మదేవి ఆలయం కూడా ఉంది. మల్లన్న ఆలయానికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. జాతర. ఇక్కడ జాతర జనవరి నెలలో మకర సంక్రాంతి రోజున ప్రారంభమై ఉగాది వరకు ప్రతి ఆది బుధవారాల్లో జరుగుతుంది. సంక్రాంతి పండగకు ముందు కళ్యాణోత్సవం జరుగుతుంది. పండగ తర్వాత వచ్చే మొదటి ఆదివారం రోజున జంట నగరాల నుండి లక్షల సంఖ్యలో యాత్రికులు వచ్చి మొక్కుబడులు చెల్లిస్తారు. వీటిని లష్కర్ బోనాలుగా పిలుస్తారు. ఎక్కువగా యాదవ భక్తులు సందర్శించే ఈ జాతరలో బోనం, పట్నం అనే విశేషమైన మొక్కుబడులుంటాయి. బోనం అంటే అలంకరించిన కొత్త కుండలో నైవేద్యం అన్నం వండి స్వామివారికి నివేదిస్తారు. ఆ పక్కనే రంగురంగుల ముగ్గులతో అలంకరించిన ప్రదేశంలో బోనాన్ని ఉంచి స్వామివారిని కీర్తిస్తూ ఆ నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఒక విధంగా ఇది స్వామి కళ్యాణమే. డమరుకం వాయిస్తూ జానపద శైలిలో వారి సాంప్రదాయబద్ధమైన పాటలు పాడుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వారిని ఒగ్గు పూజారులుగా పిలుస్తారు. వీరు పసుపు పచ్చని అంగీలు ధరించి చేతిలో ముగ్గు పలక, డమరుకం జాతర ప్రాంగణంలో కనువిందు చేస్తారు. జాతర చివరిలో కామదహనం పండుగకు ముందు పెద్దపట్నం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వందల సంఖ్యలో ఒగ్గు పూజారులు విశాలమైన ముగ్గులను వేసి వాటి మధ్యన స్వామిని ఆవాహన చేసి సామూహికంగా జగ్గులు వాయిస్తూ దేవుణ్ణి కీర్తిస్తారు. వీరశైవ బలిజ పూజారులు వీరభద్రుణ్ణి, భద్రకాళిని పూజించి సాంప్రదాయబద్ధమైన పూజలు జరిపి రాత్రివేళ చతురస్రంగా ఏర్పరిచిన స్థలంలో టన్నుల కొద్ది కర్రలను పేర్చి మంత్రబద్ధంగా అగ్ని ప్రతిష్ఠ చేస్తారు. తెల్లవారుజాములో ఆ కర్రలన్నీ చంద్ర నిప్పులుగా మారుతాయి.
వాటిని విశాలంగా నేర్పి కనకన మండే నిప్పుల మధ్య నుండి మూడుసార్లు స్వామివారి ఉత్సవ విగ్రహాలతో దాటి వెళ్లుతారు. వందల సంఖ్యలో భక్తులు కూడా దాటుతారు. దీనిని అగ్నిగుండాలు అని పిలుస్తారు. గ్రామదేవత కొండపోచమ్మ ఆలయం ఉంది. ఈవిడ మల్లికార్జున స్వామి అక్కగా చెబుతారు. స్వామిని జాతర సమయంలో దర్శించి ఆదివారం బోనాలు సమర్పించిన భక్తులు కొండ పోచమ్మ ఆలయానికి చేరుకొని ఈ తల్లిని కొలిచి మంగళవారం నాడు బోనాలు సమర్పిస్తారు. ఈ ఆలయం చిన్నదే అయినా అమ్మవారు తనని నమ్మిన వారని చల్లగా కాచే అమిత శక్తి స్వరూపిణి. దేవస్థానం వారు భక్తుల సౌకర్యార్థం వివిధ సేవల కోసం ఆన్లైన్లో రిజర్వ్ చేసుకునే సౌకర్యం కల్పించారు. చరిత్ర: పూర్వం ఇక్కడ కుమారస్వామి కొంతకాలం తపస్సు చేశాడని, అందుకే ఈ ప్రాంతానికి కొమరవెల్లి అనే పేరు వచ్చి కాలక్రమేణా కొమురవెల్లి అయిందంటారు. పరమశివుడు ఇక్కడి తన భక్తులను కాపాడడానికి ఆదిరెడ్డి నీలమ్మ అనే దంపతులకు కుమారుడై జన్మించి తన మహిమలతో భక్తులను కాపాడడానికి క్షేత్ర పురాణం తర్వాత కూడా తన భక్తుల రక్షణార్థం ఇక్కడే కొలువు తీరాడు. భక్తుల చేత ఆప్యాయంగా కొమరవెల్లి మల్లన్నగా పిలువబడే ఈ మల్లికార్జున స్వామి ఇక్కడ శివునికి సాధారణ ప్రతిరూపమైన లింగ రూపంలో కాగా గంభీర ఆకారంలో నిలవెత్తు విగ్రహంగా దర్శనమిస్తాడు. దేవరులు యాదవ కులానికి చెందిన గొల్ల కేతమ్మ, లింగ బలిజ కులానికి చెందిన మేడాలమ్మ స్వామికి ఇరువైపులా దర్శనమిస్తారు. మట్టితో చేసిన ఈ విగ్రహం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం చెయ్యబడ్డది. కాలక్రమేణా భక్తుల రాక మొదలై రాను రాను అధికం కావడంతో దేవాలయంలో ఉన్న మండపాలు విస్తరించబడ్డాయి. సత్రాలు, నూతన కట్టడాలు నెలకొల్పబడ్డాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మల్లన్న సాగర్ జలాశయం పూర్తి చేసి మల్లన్న పాదాలను కడుగుతానని గతంలో ప్రకటించిన విధంగా రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై మూడున ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రాజెక్టును ప్రారంభించి సాయంత్రం కొమురవెల్లి మల్లన్న స్వామిని దర్శించుకున్న కేసీఆర్ గోదావరి జలాలతో మల్లన్న స్వామికి అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిదిన జరిగిన మల్లన్న కళ్యాణ వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున వైద్య ఆరోగ్య ఆర్థిక శాఖ మంత్రి టి హరీష్ రావు పాల్గొని కోటి రూపాయలు బంగారు కిరీటం, పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను వెండి పల్లెంలో నెత్తిన పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా మేళ తాళాలతో వచ్చి సమర్పించాడు. ఈ వేడుకల్లో రాష్ట్ర మంత్రులు Talasani Srinivas Yadav, C H Mallareddy, Medak M P Kotha Prabhakar Reddy, Jangaon M L A Muthireddy Yadagiri Reddy తదితరులు పాల్గొన్నారు. తెలంగాణలోనూ చాలా శైవ క్షేత్రాలు ఉన్నాయి. అందులో ఒకటి పెద్దపల్లి జిల్లాలోని ఓదెల మల్లన్న ఆలయం. ఈ క్షేత్రానికి ఎంతో చరిత్ర ఉంది. తెలంగాణ శ్రీశైలంగా పిలుస్తారు. తనకు గాయం చేసిన భక్తుడి పేరుని తన క్షేత్రానికి పెట్టుకున్నాడు ఆ దేవుడు. ఓదెల మల్లన్న ఆలయానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలివస్తుంటారు. ఈ ఆలయంలో విశేషాలేంటో చూద్దాం. ఒకప్పుడు ఓదెల ప్రాంతమంతా అడవిగానే ఉండేది. ఈ అరణ్యంలో శివలింగం స్వయంభుగా వెలసింది. ఈ లింగాన్ని పంకజ మహాముని పూజించేవాడు. రాను రాను ఈ శివలింగంపై పుట్టు పెరిగింది. తర్వాత లింగం కనిపించకుండా అయింది. కొన్నేళ్ల తర్వాత గ్రామం విస్తరించడంతో ప్రజలు అడవిని చదును చేసి వ్యవసాయం చేసుకున్నారు. ఒకానొక రోజు చింతకుంట ఓదెలు అనే వ్యక్తి వ్యవసాయం కోసం దున్నుతుండగా నాగలికి ఏదో బలంగా తగిలింది. అంతే, భయంకరంగా పెద్ద శబ్దం వచ్చింది. ఓదెల, ఇక నీ వంశం నాశించుగాక అని వినిపించిందని చెబుతారు. అయితే జరిగిన పొరపాటున ఓదెలు తెలుసుకుని స్వామివారికి మొక్కుకున్నాడు. తెలియక జరిగిన పొరపాటు అని చెప్పుకొచ్చాడు. మన్నించమని వేడుకున్నాడు. ఓదెలు నిజాయితీకి మెచ్చిన స్వామివారు ఓదెలకు శాశ్వత మోక్షాన్ని ప్రసాదించడమే కాకుండా ఓదెల మల్లికార్జున స్వామికి అవతరిస్తానని చెబుతాడు. అప్పటి నుంచి ఈ ప్రాంతంలో కొలువై భక్తుల కష్టాలు తీరుస్తున్నాడు. తనకు గాయం చేసిన ఓదెల పేరు మీదగానే ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయంగా పేరు వచ్చింది. అయితే ఇప్పటికీ శివలింగానికి నాగలి కర్ర చేసిన గాయాన్ని పోలిన మచ్చ ఉంటుంది. ఓదెల మల్లన్న ఆలయానికి చాలా పెద్ద చరిత్ర ఉంది. కాకతీయుల కాలంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెబుతారు. ఇక్కడి శాసనాలు ఆ విషయాన్ని తెలియజేస్తున్నాయి.
అంతేకాదు, ఈ ఆలయంలో మరో ప్రత్యేకత కూడా ఉంది. శ్రీరామచంద్రుడు వనవాసం చేస్తున్న సమయంలో రామగిరి కిల్లా నుంచి ఇల్లంతకుంటకు వెళ్లే మార్గంలో మల్లికార్జున స్వామివారిని దర్శించుకున్నారని స్థల పురాణం చెబుతుంది. అందుకు ప్రతీకగా స్వామివారి దక్షిణ దిశగా సీతారామచంద్ర స్వామివారి విగ్రహాలు ఉంటాయి. ఆలయానికి తూర్పు దిశగా బంగారు పోచమ్మ, వాయువ్య దిశగా మదన పోచమ్మ ఆలయాలు ఉన్నాయి. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ఖచ్చితంగా అమ్మవార్లను దర్శించుకుంటారు. ఏటా ఓదెల మల్లన్న ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. మహాశివరాత్రికి ప్రత్యేక పూజలు ఉంటాయి. మహారుద్రాభిషేకాలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. ఇక్కడ ప్రత్యేకంగా ఒగ్గు పూజారులు పెద్ద పట్నాలు వేస్తారు. చుట్టుపక్కల గ్రామాల వారు ఈ పట్నాలు వేయించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఓదెల ఆలయానికి ఎలా వెళ్ళాలి అంటే హైదరాబాద్ నుంచి ఓదెల మల్లన్నకు వెళ్లేందుకు రైలు, బస్సు ప్రయాణం ఉంటుంది. ఓదెలకు రైల్వే స్టేషన్ కూడా ఉంది. హైదరాబాద్ నుంచి వెళ్ళాలి అనుకునే వారికి ఉదయం పూట ట్రైన్స్ ఉంటాయి. నేరుగా ఓదెల రైల్వే స్టేషన్లో దిగవచ్చు. అక్కడి నుంచి ఇరవై రూపాయల ఆటో ఛార్జీతో దేవస్థానానికి చేరుకోవచ్చు. ఇక బస్సు మార్గంలో వెళ్ళాలంటే జేబీఎస్ నుంచి కరీంనగర్ వెళ్లే బస్సు ఎక్కాలి. అక్కడి నుంచి పోత్కపల్లి వైపు వెళ్లే బస్సు ఎక్కి ఓదెలకు చేరుకోవచ్చు. ఒకవేళ వరంగల్ వైపు నుంచి వెళ్ళాలి అంటే ఉప్పల్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి వరంగల్ వెళ్లే బస్సు ఎక్కాలి. అక్కడి నుంచి జమ్మికుంట చేరుకోవాలి. జమ్మికుంట నుంచి సుల్తానాబాద్ వెళ్లే బస్సు ఎక్కి పోత్కపల్లిలో దిగి ఓదెల మల్లన్న ఆలయానికి చేరుకోవచ్చు.